మరి వీళ్ళందరూ ఇంతమంది ఇలా చెప్
మాదేమో చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామం అండి. నేను ఇప్పుడు విన్నవించుకున్నది ఏమంటే, చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామం నుంచి నేను మహిళల తరపున ఒక మాట చెప్పాలనుకున్నానండి. నేను దోమ సచివాడిని. మీ గతంలోని మొన్న వారం క్రితం అండి మొత్తం రౌ వాసనను జిగురుగా వచ్చినాయండి నీళ్ళు రెండు రోజులు. అంటే గత రెండు నెలలు బట్టి మురుగ్గానే వస్తున్నాయి. మురుగ్గా వచ్చినాయి, ఏదో కొంచెం ఒక మరుసటి రోజుకి తేరుతున్నాయి. తేరుతున్నాయి కదని మేము ఆ సమస్య పెద్ద సమస్యగా పెట్టుకోలేదు. కానీ గత వారం అయితే మురుగు నీరు నా శ్వాసన కింద, అది నవ్వు నా శ్వాసన కూడా కదండి, అది ఒక రౌ శ్వాసన అండి. రౌ శ్వాసన కింద వస్తుంది అనేసి రోడ్డు మీదకి వచ్చి మా మహిళలందరూ ఏంటి కొంచెం ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా పట్టించుకుంది మా స్వచ్ఛమైన నీళ్ళు ఇప్పించండి, పిల్లలకి స్నానం చేయిస్తే జిగురు నీళ్ళతోటి దురదలు వచ్చి ఒళ్ళంతా స్కిన్ ప్రాబ్లం వచ్చిందండి పిల్లలకి. పెద్దోళ్ళు అయితే కనీసం ఆ నీళ్ళతో బట్టలు ఉతుక్కోవడం కూడా లేదండి. ఈ గ్రామస్తులే కదా మా పేపర్ ప్రకటన ఇచ్చిన వాళ్ళు కూడా ఈ గ్రామస్తులే. అలాంటి వాళ్ళు వాళ్ళు మంచినీళ్ళు తాగాలనే కదా మేము కోరుకుంటున్నాం అందరూ. ఎంతకాలము పట్టికలు రాసుకో పట్టికలు ఆర్డర్ తీసుకుంటాము, ఎంతకాలం ఇది చేసుకుంటాము, ఎంతకాలం ఇది చేస్తామండి? ఇరవై రూపాయలు పాలు కొనుక్కొని తాగేస్తాం కరెక్టే. స్కూల్లో వంటలకు కూడా ఆ నీళ్ళేనండి. స్కూల్లో వంటలు చేసేది ఆ నీళ్ళే చెయ్యాలండి. ఆ మురుగు నీళ్ళతో వంటలు చేస్తున్నారండి. వెయ్యాలనుకోవట్లేదండి. మాలో కుటుంబిక సభ్యులు మూలాన ఏ నాయకుడన్నా కుటుంబ సభ్యులే ఉంటారండి. వారికి ఒక కుటుంబం ఉంటుంది. వాళ్ళు కూడా ఇలాంటి మురికి నీళ్ళు తాగకుండా మనం అందరం కూడా ఏ నాయకులు అవనియండి, మనం అందరం కూడా కొంచెం మంచి నీళ్ళు తాగే విధంగా ఇమ్మనే కోరాము. దాన్ని అసత్య ప్రకటనలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ మనస్సాక్షిని అడిగి వాళ్ళకు వాళ్ళే సమాధానం చెప్పుకోవాలని అందరి పూర్వకంగా, మహిళ అందరి పూర్వకంగా కూడా, గ్రామం పూర్వకంగా కూడా విన్నపించుకుంటున్నానండి.
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి నీళ్ళు ఎలాగా?
మీకు ట్యాంకర్లతోటి నీళ్లు సప్లై
అండి
నీళ్ళు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నాయి ఎలాగా?
చేస్తున్నామని చెప్పారు కదమ్మా, మీకు ట్యాంకర్లతోటి నీళ్లు సప్లై చేస్తున్నామని.
ఒక్కదాన్నే చెప్పే బదులు ఇక్కడ ఇంతమంది మహిళలు ఉన్నారండి. ఒక్కొక్క మహిళని కూడా అడిగి మీరు విన్నపం చేసుకోండి.
పేరు కొప్పాడి వెంకటలక్ష్మి. కొప్పాడి వెంకటలక్ష్మి.
చెప్పమ్మా.
గతంలో ఏ కార్లు రావట్లేదండి మాకు. నీళ్ళు మాత్రం స్వచ్ఛమైన నీళ్ళు రావట్లేదు. మొత్తం ఈ నీళ్ళు తాగలేకపోతున్నాం. పిల్లల్ని ఇక్కడ హాస్పిటల్కి చిన్న చంటి పిల్లల్ని కూడా భుజం మీద తీసుకెళ్ళడం వస్తుంది. వాంతులు, విరేచనాలు, జ్వరాలు. ఎన్నాలని మనం కట్టబడి ఎన్నాళ్ళు మా మొగుడు వాళ్ళు తెస్తే గాని మనం తినలేము అన్న పరిస్థితిలో ఉన్నాం మనం. ఆ తెస్తే ఈ పిల్లలకి దా కొరిసి పెట్టి నీళ్లు కొనుక్కుంటే మనం ఎన్ని చెయ్యాలంటే ఎక్కడి నుంచి వస్తాయండి? ఒక్కొక్కరు తేవడం, లేకపోతే పిల్లలు పెంచుకోవడం. మనం ఎలా తెచ్చుకుండి పోషించుకోవాలి?
మేము నీళ్ళ కోసానికి చాలా అవస్థ పడుతున్నామండి. ఈ నీళ్లు లేదంటే పిల్లలు జల్లలు కూడా ఎవరు తాగితలేదండి. డబ్బులు ఉన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయి సచివాలయం దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చుకొని వాళ్ళు తాగుతున్నారండి. అంటే అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఊర్లో? పది మంది ఉన్నారండి. ఈ తొమ్మిది మంది కూడా లేవరు ఈ నీళ్లు తాగాల మానేయాలని పిల్లలతో నీరసాలతో బాధపడి నానా అవస్థ పడుతున్నారు సార్. మరి మీరు మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం. బుల్లెట్ నారాయణరావు.
ఓకే
కోని పంచాయతీ ప్రెసిడెంట్ పియ్యల మంగేష్ గారికి, పంచాయతీ సెక్రటరీ విజయ రమణ గారికి, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారం అండి. మాదైతే చిన్నబుడ్డి వెంకటాయపాలెం. గతంలో రెండు నెలలు బట్టి నీరు చాలా మురుగ్గా వచ్చిందండి. అయితే మా సమస్యను ఎవరు కూడా పట్టించుకునే నాదుడు కనపడలేదు. అయితే మేము ఈ మురికి నీరు తాగడం వల్ల కొంతమంది అయితే హాస్పిటల్ కూడా వెళ్ళడం జరిగింది. ఇంక ఈ సమస్య ఎలా ఉంటే మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు ఎలా ఇబ్బంది పడుతూ ఉండడమేనా అని ఆలోచించిన కొంతమంది మహిళలు మొన్న మనం ఒక పత్రిక విలేకరుల ద్వారా అయినా అధికారుల దృష్టిలోకి వెళ్తుంది, అది చేద్దామని మొన్న ఒక ఇరవై మందిని పెట్టి మేము సెల్ ద్వారా తీయడం జరిగిందండి. అది మన విలేకరుల ద్వారా అధికారులకు వెళ్ళింది. అయితే మన పంచాయతీ సెక్రటరీ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగిందండి ఈ సమస్యని. ఆయన ఆర్డబ్ల్యూ పరిధిలో ఉంటది, వాళ్ళు చేయాలి ఏది చేసినా కూడా మన పరిధిలో ఉండదని చెప్పేవారు. మేము సరే నేను ఊరుకున్నామండి. కొంతమంది నాయకులు, సెక్రటరీ గారు మీటింగ్ పెట్టి గ్రామంలో వాటర్ విషయానికి వస్తే మన ఇచ్చినవన్నీ కూడా అవాస్తవాలు, వాస్తవాలు లేవు అని చెప్పడం జరిగిందండి. మేము ఆయన దృష్టికి వెళ్ళినప్పుడు కూడా మా పరిధిలో లేవని చెప్పి చెప్పారండి. కానీ ఇప్పుడు మా సమస్యను చెప్పుకునే వెళ్తే అవన్నీ కూడా వాస్తవాలే, వాస్తవాలు కాదు అని చెప్తున్నారండి. అందుచేత మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో ఆయన మనసాక్షిగా వదిలేస్తున్నాం మేము. మేమైతే మా గ్రామ ప్రజల తరపున కానివ్వండి, ఈ వాటర్ తాగే ఎనిమిది గ్రామాల ప్రజల తరపున కానివ్వండి, మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి ఈ మాటని. ఎందుకనంటే మా బాధను మేము విలేకరుల ద్వారా చెప్పుకున్నామండి. చెప్పుకుంటే అవి వాస్తవాలు కాదు.
కదా, మళ్ళీ తెద్దాం.
సతీష్ ఆనందం వస్తాను.